కలహాల కాపురంలా ఉంది karimnagar పార్లమెంటులో కాంగ్రెస్ పరిస్థితి. అంతర్గత విభేదాలు ఆ పార్టీని పుట్టి ముంచుతున్నాయి. గత అసెంబ్లీ తరహాలో ఈ పార్లమెంటు ఎన్నికల్లోనూ గ్రూపు తగాదాలు క్యాడర్లో గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పార్లమెంట్లో ఏడింట నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ సమన్వయ లోపం, విభేదాలు ఈ ఎన్నికల్లోనూ కాంగ్రెస్పై ప్రభావం చూపనున్నాయి. దీనిపై ఆ పార్టీ అధిష్టానం ఇప్పటి వరకు దృష్టి సారించకపోవడంతో క్యాడర్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరాయి. karimnagar, హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆ పార్టీల్లో అంతర్గత విభేదాలు వ్యక్తమవుతున్నాయి. గత అసెంబ్లీలో హుస్నాబాద్ నుండి టికెట్ ఆశించి భంగపడ్డ అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డికి పార్లమెంట్ టికెట్ వస్తుందని భావించినప్పటికీ మరోసారి నిరాశ ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వెలిచాల రాజేందర్రావుకు టికెట్ వచ్చేలా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ చక్రం తిప్పడంపై హుస్నాబాద్లో ప్రవీణ్ రెడ్డి వర్గం తీవ్ర అసంతృప్తిలో ఉంది. దీంతో రెడ్డి సామాజిక వర్గం కూడా కాంగ్రెస్కు దూరం అయ్యే అవకాశాలు ఉన్నట్లు చర్చ జరుగుతోంది. పార్లమెంటుకు కేంద్ర బిందువైన karimnagarలోనూ కాంగ్రెస్ నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి నెలకొంది. సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి సుడా చైర్మన్ పదవిని ప్రకటించడాన్ని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ విభేదిస్తున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి జిల్లాకు చెందిన మరో మంత్రి అనుచరుడిగా ముద్రపడ్డ నరేందర్ రెడ్డిని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆది నుంచి దూరం పెడుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న నరేందర్ రెడ్డికి ఆహ్వానం లేకుండా కాంగ్రెస్ కార్యక్రమాలు నిర్వహించడం కార్యకర్తల్లో గందరగోళానికి దారితీస్తోంది. ఇటీవల karimnagar డీసీసీ ఆఫీసులో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ నిర్వహించిన దీక్షకు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి ఆహ్వానం లేదు. అయినప్పటికీ ఆయన దీక్షకు వెళితే ప్రాధాన్యత లేకుండా నేలపై కూర్చోబెట్టిన తీరు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సిటీ పరిధిలోని అల్గునూరులో కాంగ్రెస్ పార్లమెంటు స్థాయి సమావేశానికి, ఆ తర్వాత నగరంలోని ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ అంబేద్కర్ స్టేడియంలో రాష్ట్ర మంత్రి నిర్వహించిన ప్రచారానికి సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిని దూరం పెట్టడం సర్వత్రా చర్చ జరుగుతోంది.
సంవత్సరాలుగా పార్టీని పట్టుకొని ఉంటున్న సీనియర్ నాయకులు, కార్యకర్తలకు ప్రాధాన్యం లభించడం లేదనే ఆరోపణలున్నాయి. సభలు, సమావేశాలలో బహిర్గతమవుతున్నాయి. ఇటీవల అల్గునూరులో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను నిలదీశారు మానకొండూరు మండలానికి చెందిన కార్యకర్త. ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ karimnagar పార్లమెంట్లో నెలకొన్న అంతర్గత విభేదాల వల్ల పార్టీ బలోపేతం కావడం లేదనే చర్చ జరుగుతుంది. దీని ప్రభావం పార్లమెంటు ఎన్నికల్లోనూ చూపే అవకాశాలున్నాయి. ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం దృష్టిని సారించి నష్ట నివారణ చర్యలు తీసుకుంటుందా లేక చేతులెత్తేస్తుందా అనేది వేచి చూడాలి.